ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరినాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోపచార పూజలు మద్గురునకు చేసుకున్నాము. మరి ఆ విధముగానే ఇక్కడ మనము సర్వోపచార పూజను సమర్పించుకుంటున్నాము గురుమూర్తికి. ఏమంటున్నాడు ఈ శ్లోకంలో అంటే, అజ్ఞానమూలహరణం జన్మ కర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదకం పిబేత్ అంటున్నాడు. అంటే అజ్ఞానము సమూలంగా నాశనమవుటకు, తిరిగి జన్మ కర్మ నివారించుటకు, జ్ఞాన వైరాగ్యము సిద్ధించుటకు మనము ఈ గురు పాదోదకం అనేటువంటివి, ఆ గురుమూర్తి కడిగిన పాదములు కడిగినటువంటి యొక్క పాద ఉదకములను మనము తీర్థముగా త్రాగవలెను, నెత్తి మీద చల్లుకొనవలెను, త్రాగవలెను. ఇది మనము మరి స్థూలంగా చేసేటువంటి ఒక క్రియ. ఈ పూజలో మనము గురుమూర్తి ఒక పాద ఉదకము నుంచి వచ్చినటువంటి పాదముల నుంచి కడిగినటువంటి జలమును మనము పాద ఉదకములుగా, పాదతీర్థముగా, ఎందుకంటే ఆ పాదముల యందు మహిమ కలిగినటువంటి తీర్థములు ఉన్నాయని చెప్పుకున్నాము కదా. ఆ గురు పాదముల యందే సర్వతీర్థములు నొప్పుచున్నాయని చెప్పి మనకు గురుగీత కూడా చెప్తుంది కదా. అదేవిధంగా మరి ఆ గురు పాదముల నుండి వచ్చినటువంటి జలమును మనము త్రాగవలెను. అయితే ఇక్కడ మనము సూక్ష్మంగా కొద్దిగా విచారించినట్లయితే ఈ యొక్క గురు పాదోదకము అనేటువంటిది ఆ గురుమూర్తి, అందుకొరకే గురువక్త్రం స్థితం బ్రహ్మ, ఆ గురువక్త్రము నుండి వచ్చినటువంటి ఏ పానం అనేటువంటి బోధ ఉన్నదో ఆ బోధనే ఉదకపానముగా మనము ఆ నోటి నుండి వచ్చినటువంటి దాన్ని మనము చెవి నుండి స్వీకరిస్తున్నాము, మళ్ళీ వాక్కు నుండి మాట్లాడుతున్నాము. అంటే అది పరంపరగా వచ్చినటువంటి ఏ బోధ అయితే ఉన్నదో పరిపూర్ణ బోధ, ఆ పరిపూర్ణ బోధ పరిపూర్ణ గురువు వలన వచ్చేటువంటి ఆ బోధ అమృతం వలననే ఈ అమృతమును గ్రోలి అమరుడైనట్టు మరి జనన మరణములు అనేటువంటివి ఈ జన్మ కర్మలు రెండు నివారణము కావాలి అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ కర్మ, ఈ జన్మ అనేటువంటివి ఇవి రెండు నివారణము కావాలంటే మరి దానికి మూలమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది నివారణమైనప్పుడు మాత్రమే ఈ రెండు నివారణమవుతాయి. ఎందుకంటే జన్మ కర్మ అనేటువంటివి రెండు కూడా అవి కలిసి వ్యవహారం చేసేటువంటివే. అందుకొరకు ఏమంటున్నాడు మనకు భగవతకృష్ణ దేశికేంద్రుల వారు అంటే, ముడిబడి కర్మము జ్ఞానము విడవక నా రెండు వెలస విశ్వమననధే కడువేట్క భయలు గనన గడి అయిన నిలువలేక కళ్ళైపోవున్ అంటున్నాడు ఇక్కడ. అంటే ముడిబడి కర్మము జ్ఞానము ఇవి రెండు కలిస్తేనే, అందుకొరకే మనకు జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తున్నాము కదా. మరి కర్మ అనేటువంటివి రెండు కలుస్తున్నాయి ఇక్కడ, జ్ఞానేంద్రియాలతో విషయ పంచకం అంటే జ్ఞానేంద్రియముల ద్వారా విషయము అంటే తన్మాత్ర సమితి ఎక్కడ ఉన్నదో ఆ తన్మాత్ర సమితే విశ్వము. కాబట్టి అదే జగత్తు, విశ్వము. ఆ తన్మాత్ర సమితి చేసేటువంటిది కర్మ ఏదైతే ఉన్నదో ఆ కర్మ, ఈ జ్ఞానము ఇవి రెండు ముడిపడినప్పుడే ఈ విశ్వమనదే అదే విశ్వం అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే జ్ఞానేంద్రియముల ద్వారా మనం ఎప్పుడైతే విషయ పంచకములను తెలుసుకుంటున్నామో ఆ తన్మాత్ర సమితి ఏదైతే ఉన్నదో అదే మరి విశ్వము. ఆ విశ్వం అనేటువంటి దాని ద్వారానే మనకి ఇక్కడ విశ్వ వ్యవహారములు చేస్తున్నాడు కదా. ఇక్కడ విశ్వ వ్యవహారములు చేసేటువంటి వాడేవాడు ఇక్కడ అంటే వాడే కూటస్థుడు అనేటువంటి వాడే. కాబట్టి ఆ కూటస్థుడు అనేటువంటి జ్ఞానమే మరి జ్ఞానేంద్రియములతో ఈ కర్మేంద్రియములు జతగూడినప్పుడు ఈ మధ్యలో ఉన్నటువంటి విషయ పంచకం అనేటువంటిది దానితో వ్యవహారం చేస్తున్నాడు. కాబట్టి మరి ఈ మూడు కలిసినటువంటిదే మరి వ్యవహారము, అదే విశ్వము. ఇది మరి ఆ యొక్క ఆ బయలుయందు ఉన్నదా అంటే లేనే లేదు అని చెప్తున్నాడు. కాబట్టి మరి ఆ విధముగా ఇక్కడ జన్మ కర్మ అనేటువంటివి రెండు ముడిపడి వ్యవహారం చేస్తున్నాయి. కాబట్టి మరి ఇవి రెండు లేకపోవాలంటే మరి ఇప్పుడు మనకు ఈ శరీరం వచ్చింది కదా, ఈ శరీరము సుఖ సంతోషాలు అనుభవిస్తుంది కదా, మరి అన్నిటికీ కారణమైనటువంటిది శరీరంతోనే మనం పనులు చేస్తున్నాం కదా. అంటే ఈ శరీరం యొక్క పనుల వ్యవహారం అంతా కూడా ఎవరు చేస్తున్నారు ఇక్కడ అంటే కర్త అయినటువంటి వాడు చేస్తున్నాడు కర్మ, ఈ శరీరం చేస్తుంది. కాబట్టి ఈ శరీరానికి కర్మ ఉంది. ఈ వాక్కు పాని పాద గుహ్యములైనటువంటి కర్మేంద్రియాలు ఏవైతే ఉన్నావో ఈ కాళ్ళు చేతులు అనేటువంటివి, నోరు అనేటువంటివి, చర్మం అనేటువంటిది ఇదంతా కూడా జడరూపమైనటువంటిది. మరి జడరూపమైనటువంటి దాన్ని చైతన్యం ఇచ్చి ఎవడు కదా చేపిస్తున్నాడు అంటే కర్త అతడే. కాబట్టి ఆ కర్త అనేటువంటి వాడే మరి అన్నిటికీ అచలమ అకర్త అని అన్నట్లు ఈ కర్త అయినటువంటి వాడే వీడు వ్యవహారం చేస్తున్నాడు. కాబట్టి మరి చేసేటువంటిది కర్మ ఈ సిద్ధి శరీరంతో చేస్తున్నాడు. కాబట్టి ఈ శరీరం ఉంటేనే సుఖ దుఃఖములు, ఈ శరీరం ఉంటేనే సర్వ వ్యవహారములు, మరి ఈ శరీరం ఉంటేనే ఇది దేనివల్ల వచ్చింది శరీరము అంటే ఇది కర్మ వలన వచ్చింది. దీనికి శరీరానికి మూలం ఏది ఇక్కడ అంటే కర్మ. కాబట్టి పూర్వజన్మ సుకృత కర్మ ఫల విశేషం వలననే ఈ శరీరము ధరించింది. ఏది అంటే ఆ ఆత్మనే. కాబట్టి ఆ సూత్రాత్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది శరీరాలను ఏ ఏ శరీరాలను ధరిస్తుందో ఆ శరీరంతోనే అది ఆట మొదలు పెడుతుంది. కాబట్టి ఈ శరీరంతో ఈ ఆట ఆడుతుంది. మరి ఈ శరీరంలో ఇప్పుడు నీకు ఈ శరీరము ధారణ వలననే నీకు ఆ అశరీరైనటువంటి శరీరంలో ఉన్నటువంటి అశరీర సద్గురుమూర్తి దర్శనమైనాడు. కాబట్టి మరి ఈ శరీర దర్శనమే అందే ఈ జన్మ లేకుండా నువ్వు చేసుకోవాలంటే ఈ కర్మ జన్మ అనేటువంటివి రెండు కూడా రహితము కావాలి. అంటే మరి ఈ జన్మ అనేటువంటిది శరీరం అనేటువంటిది దేనివల్ల వచ్చింది అంటే కర్మ వలన వచ్చింది. కాబట్టి ఆ కర్మ అది పూర్వజన్మ సుకృతంలో ఉన్నటువంటి యొక్క దుష్కర్మ సుకర్మ అనేటువంటి కర్మలు మన లోపల అవి వాసన ఫలంగా అంతఃకరణ యందు ఉంటాయి. కాబట్టి ఆ వాసనత్రయాలు అనేటువంటివి వాసన ఫలములు అనేటువంటివి మరి ఈ కర్మతో చేస్తున్నావు కదా, మరి ఈ శరీరం యందు చేసేటువంటి ఏ వ్యవహారం అయితే పనులైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చేటువంటిది కూడా మరి పూర్వజన్మకు మళ్ళీ జన్మకు అది హేతువైతుంది. ఈ కర్మ యొక్క ఫలం ఏమవుతుంది? మనం చేసేటువంటి కర్మ రాహిత్యమైనటువంటిదా సహితమైనటువంటిదా అంటే సహితమైనటువంటి కర్మ ఎప్పుడైతే నువ్వు చేస్తున్నావో అది మళ్ళీ జన్మకు హేతువైతుంది అని చెప్పి మనకు భద్రాద్రి రామ శతకంలో కూడా చెప్పడం జరిగింది. ఏమనంటే ఆత్మయందున మాయ ఆరోపితం వై మాయయంద జ్ఞానమటులెగలిగే అజ్ఞానమునతోచే అవివేకమందున అభిమానమరబుట్టే అభిమానమందు రాగాదులుద్భవమయ్యే రాగాదులందు కర్మంబు బొడమే కర్మంబు వలను కడలేని సుఖ దుఃఖమూలమైన శరీరంబులు జనించే ఈ విధంబున దేహంబులెత్తి జనులు నిన్ను కనలేరు నిరుపమ నిర్మలాత్మ రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. మరి ఈ విధంగా చెప్తున్నాడు. అంటే ఈ హేతు అనేటువంటిది జన్మ హేతు అనేటువంటి లక్షణాన్ని మరి నీవు దీనికి మూలమైనటువంటి వస్తువుని హరించినప్పుడే అది ఎవరి వలన అవుతుంది? మరి తనకు తాను చేసుకోగలుగుతాడా? తనకు తాను హరింపగలుగుతాడా? తనకు తాను లేక చేసుకుంటాడా అంటే కుదరదు. అది గురు ఆజ్ఞానుసారమే, గురు కృప వలననే అది కలుగుతుంది. కాబట్టి మరి చివరిదైనటువంటి సుఖదుఖములకు మూలమైనటువంటిది ఈ శరీరము. కాబట్టి మరి ఈ శరీరము మరి జన్మించిన ఇట్లా జన్మించినటువంటి మానవులు దరిగానలేక ఇందులో ఎంతోమంది కొట్టుమిట్టాడుతున్నారు. అయితే ఈ నిర్మల జ్ఞాని అయ్యేటువంటి అవకాశమే లేదా అంటే ఉన్నది. కాబట్టి ఒక మరి 84 లక్షల జీవోపాధులు అన్నీ కూడా ఈ శరీరాలు అనేటువంటి అన్నీ కూడా మరి ఆ యొక్క మరి దాన్ని ఏది ధరిస్తుంది అంటే ఆ సూక్ష్మ శరీరం అనేటువంటిది ఈ స్థూల శరీరాలను ధరించి ఇది ఆటలాడుతుంది. మరి కాబట్టి మరి ఎన్ని శరీరాల అందు ఇది తెలుసుకునేటువంటి ధర్మం ఉందా అంటే దానికి వాటికి లేవు. కాబట్టి దేనికి ఉంది అంటే కేవలం ఈ మానవ శరీరమునకు మాత్రమే ఆ దీనికి మూలమైనటువంటి వస్తువుని తెలుసుకొని హరించేటువంటి యొక్క జ్ఞానము ఈ యొక్క శరీరానికే ఉన్నది. కాబట్టి అలాంటి మరి దానికి మనకి ఇప్పుడు శరీరానికి మూలమైనటువంటిది ఏది ఇక్కడ అంటే కర్మ. మరి కర్మ దేని వలన కలుగుతుంది మనకి ఇక్కడ అంటే రాగము వలన కలుగుతుంది. దీనికి మూలమైనటువంటిది కర్మకు, శరీరానికి మూలమైనటువంటిది కారణమైనటువంటిది కర్మ అయితే కర్మకు కారణమైనటువంటిది రాగము. కాబట్టి రాగమునకు మూలమైనటువంటిది కారణమైనటువంటిది ఏది? రాగము దేని వలన కలుగుతుంది అంటే అభిమానం ఉంటేనే ఈ రాగం అనేటువంటివి కలుగుతుంది. కాబట్టి అభిమానము ఈ రాగానికి మూలము. మరి అభిమానం దేని వలన కలుగుతుంది అని అన్నప్పుడు ఇది అవివేకము వలన కలుగుతుంది అంటున్నాడు ఇక్కడ. ఈ అవివేకం వలననే అభిమానం అనేటువంటిది కలుగుతుంది. అభిమానాలు అనేటువంటి ఎన్నో అభిమానాలు, దేహాభిమానం ఉంది, నేను అనేటువంటి అభిమానం ఉంది, ఎన్నో అభిమానములకు లోనైతున్నాడు కదా ఇక్కడ. ఈ అభిమానం అంతా ఏది ఇక్కడ అంటే జీవేశ్వర మహదాంకారం అని మనం చెప్పుకున్నాం ఇక్కడ. మహదాంకారం అన్నప్పుడు ఈ జీవ ఈశ్వర అభిమానములు కలిగించినదంతా అదే ఆ అవివేకం వలనటువంటి ఆ జీవేశ్వర అభిమానం కలిగించినటువంటిదే అది మహదాంకారము. కాబట్టి ఈ ఈశ్వర ఉపాధులు జీవ ఉపాధులు ఎలా ఉండాలి అనేటువంటిది అది అభిమానపడి కలిగించినటువంటి జీవ జగత్తు కూడా అంతా కూడా అది అభిమానం వలన కలిగినదే కాబట్టి మళ్ళీ ఆ అభిమానము మరి ఇక్కడ వీనికి జీవాత్మకు జీవునికి కూడా పట్టుకొని ఉన్నది. అది బాగా అభిమానం అనేటువంటిది అది. అందుకొరకు అభిమానం అనేటువంటిది ఊరబంది అంటాడు దీక్షితుల వారు. ఆ ఊరబంది విడిపించుకోవాలంటే అది ఎన్ని మరి ప్రయత్నం చేయాలి, నీవు ఎన్ని జన్మల పుణ్య ఫలముగా విశేషముగా దీన్ని ప్రయత్నం చేయాలంటే అలాంటి అభిమానానికి మూలమైనటువంటిది అవివేకము. కాబట్టి అవివేకమునకు మూలమైనటువంటిది అజ్ఞానము. అవివేకం దేని వలన కలుగుతుంది అంటే అజ్ఞానం వలన కలుగుతుంది. కాబట్టి అజ్ఞానము దేని వలన కలుగుతుంది, మరి దేని వలన వచ్చింది ఇది అంటే మాయ వలన వచ్చింది. మాయ మరి దేని అందు ఇది వచ్చింది అంటే ఆత్మయందే ఇది ఆరోపితమైనటువంటిదే ఈ మాయ. కాబట్టి ఈ ఆత్మయందున మాయ ఆరోపితం అయ్యే ఆ మాయయందు అజ్ఞానం అటులే అప్పుడు కలిగే అంటున్నాడు. కాబట్టి మరి ఎలాంటి ఆత్మ అనేటువంటి దాని అంది ఆరోపితమైనటువంటిదే ఈ మాయ. కాబట్టి ఇదంతా కూడా గురుముఖత విచారించవలే. కాబట్టి ఈ ఏడు అనేటువంటి సప్త చైతన్యములన్నీ కూడా మనకు పెద్దలు నిర్ణయం చేసి చెప్పినారు. కాబట్టి మరి ఇప్పుడు ఇవన్నిటికీ మూలమైనటువంటిది ఏది ఇక్కడ అంటే మాయ. ఈ మాయా వలననే ఇవన్నీ ఇప్పుడు ఏడు అనేటువంటివి ఆవిర్భావం ఈ మాయ అందే ఆవిర్భావం అవుతున్నాయి అన్నప్పుడు మాయ అంటే ఇది మార్పు చెందేటువంటిదే మాయ. కాబట్టి మరి మార్పు ఎలా కలిగింది అంటే ఆత్మలోనే కలిగింది. కాబట్టి ఈ ఆత్మ అనేటువంటి దాని లోపట్నే ఈ మాయ అనేటువంటిది కలగడం వలన దాని యందు ఏమైపోయింది, ఏం పుట్టింది ఇక్కడ అంటే అజ్ఞానం అనేటువంటిది వచ్చింది. మరి ఇప్పుడు అజ్ఞానము జ్ఞానము ఈ రెండు వేరా అంటే అవి రెండు వేరు కాదు, అవి రెండు కూడా ఒకటే. కాబట్టి జ్ఞాన అజ్ఞానంబులు ఈ జ్ఞానంబునే కానీ వేరు కావెన్నటికి. జ్ఞానాజ్ఞానానికి పని జ్ఞానాతీతములుగాంచి చనుటయ సుమ్మి అని అంటాడు భాగవత కృష్ణదేశికేంద్రుల కందంలో పాట. జ్ఞానము జ్ఞాన అజ్ఞానంబులు ఈ జ్ఞాన అజ్ఞానంబులు ఈ జ్ఞానమువే కానీ వేరు కాదు. జ్ఞానమే అదే అజ్ఞానముగా మార్పు చెందుతుంది కానీ రెండు వస్తువులు ఉన్నాయా అంటే లేవు. అది ద్వంద్వ రూపముగా ఏక వస్తువే అది వ్యవహారం చేస్తుంది. కాబట్టి అది ఏకం అనేకం, ఏకం అందే ద్వంద్వం ఉన్నది, ద్వంద్వమి అందే ఏక పద్ధతి ఉన్నది. కాబట్టి మరి జ్ఞాన అజ్ఞానములు అనేటువంటివి దేనివి అంటే ఆ జ్ఞానమే మార్పు చెందుతుంది. కాబట్టి మరి అవి వేరా అంటే కాదు. కానెన్నటికి అవి కావు ఎన్నటికీ. జ్ఞాన అజ్ఞానానికి పని ఏముంది మరి ఇక్కడ? జ్ఞానానికి ఏం పని ఉన్నది అంటే ఈ జ్ఞానము ద్వారా జ్ఞేయం అనేటువంటి పరిపూర్ణ పరభయను తెలుసుకోవాల్సినటువంటిది ఈ జ్ఞానమే. కాబట్టి జ్ఞానము ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే జ్ఞానాతీతాన్ని తెలుసుకోవాలి. కాబట్టి జ్ఞాన జ్ఞానములు రెండు ఈ జ్ఞానానివే కానీ క్షణికమైనవే. అందువల్ల ఈ జ్ఞాన శరీరము ద్వారా భయమును గుర్తించవాలి. అట్లు గుర్తించిన క్షణంలో ఈ గుర్తించినటువంటి జ్ఞానము లేకుండా పోతుంది. అట్లా లేకుండా పోవుటయే అచల బోధ యొక్క సిద్ధాంతము. శివరామ దీక్షితుల వారు అదే మాట అంటున్నాడు. ఎందుకంటే దీక్షితుల వారు ఈ జ్ఞానము ఉన్నందుకు ఫలితమేమి అంటే జ్ఞానాతీతాన్ని గుర్తించవలే. అందుకొరకే జ్ఞానము ఉన్నది కాబట్టి జ్ఞాన అజ్ఞానాలు రెండు కూడా అవి లేకపోతాయి. కాబట్టి మరి రెండు లేకపోతున్నాయి, ఎప్పుడైతే లేకపోతున్నాయో అప్పుడే మరి ఇది మరి దీనికి మూలమైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఇది మాయా. కాబట్టి ఆ మాయా యందే అజ్ఞానం అనేటువంటిది అది తోచింది కాబట్టి మరి ఆ మార్పు చెందింది కాబట్టి ఆ రెండు కూడా ఏక వస్తువే. మరి ఆ యొక్క మాయకు అతి మాయ దేని నుండి వచ్చింది అంటే ఆత్మ లోపల ఆరోపితమైనటువంటిది అది మాయ. మరి ఆరోపితమైనటువంటి ఆ మాయ ఏదైతే ఉన్నదో అవి రెండు వేరా అంటే మాయ అనేటువంటిది అది ఒక శక్తి స్వరూపము, మరి యొక్క ఆత్మ అనేటువంటిది అది చైతన్య స్వరూపము. కాబట్టి ఆ రెండు ఈ సృష్టి అంతా దేని వలన జరిగింది మరి అంటే ఆ మాయ వలననే సృష్టి జరిగింది అని మనకు భద్రాద్రిలో కూడా చెప్తున్నాడు. ఈ రీతి పరమాత్మ మాయ వలన జగయుగంబులాయే ఈ రీతి పరమాత్మ మాయ వలన రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావు అని చెప్పినాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ ఈ యొక్క చైతన్యం అనేటువంటిది ఆడు పురుషుడు అనేటువంటి పురుషోత్తముడు అనేటువంటి వాడు ఈ మాయ అనేటువంటి శక్తి రెండు కూడా వలనే ప్రకృతి పురుష సంయోగం వలనే ఈ సృష్టి జరిగింది అనేటువంటిది మనకు సాంఖ్యంలో చెప్పుకున్నాము. కాబట్టి మరి మాయ దేని యందు ఆరోపించింది అంటే ఆత్మ యందే. కాబట్టి ఆత్మ అనేటువంటి అందే అదే బ్రహ్మము. కాబట్టి మనం ఆ బ్రహ్మము మరి రెండు ఉన్నాయా బ్రహ్మములు అని అంటే అచల పరిపూర్ణ పరబ్రహ్మము యందు ఇది తోచబడింది అంతే స్వయంభు. అందుకొరకు ఏమంటున్నాడు మనకు, బ్రహ్మందు లేకగలిగిన బ్రహ్మను నేననేటి మాయ, బ్రహ్మందు లేకగలిగిన బ్రహ్మను నేననేటి మాయ ప్రభలే జగంబై బ్రహ్మను గని తానేగుటే బ్రహ్మను నే మాయననుచు బ్రహ్మందు సుమీ. కాబట్టి మరి అలాంటి పరిపూర్ణ బ్రహ్మమందు వేరే ఇంకొక బ్రహ్మము గురించి కల్పనలు మరి చాలామంది చేస్తున్నారు. కాబట్టి అయితే ఈ పద్యంలో ఈ రెండింటికి వ్యత్యాసాన్ని చూపుతున్నాడు. ఇక్కడ ఈ బట్టబయలులో కలిగిన బ్రహ్మమును నేను అనేటిదే మాయ. మరి మాయ ఈ బ్రహ్మం అనేటువంటి నేను వేరా అంటే కాదు. జ్ఞానం అజ్ఞానం ఎప్పుడైతే వేరు కాదో అది మార్పు చెందింది. కాబట్టి ఆ నేననేటువంటిది మాయ అనేటువంటిది కూడా అది నేనే. కాబట్టి నేననేటి మాయను ఈ మాయ వలనే జగాలు ఉత్పన్నమైనవి కదా. కాబట్టి అక్కడ మన పని ఏమిటంటే పరిపూర్ణ బ్రహ్మను తెలిసి తానేగితే తానైన బ్రహ్మ మాయ కనుక తాను కూడా ఏగుతుంది, లేకపోతుంది ఆ బయలు యందు. కాబట్టి అలాంటి పరిపూర్ణ పరబయలు అనేటువంటిది ఎప్పుడైతే ఈ అహం అనేటువంటిది, బ్రహ్మం అనేటువంటిది, నేననేటువంటిది ఆత్మ అయితే ఉన్నదో ఈ ఆత్మ మరి మార్పు చెందేదే కానీ ఏకస్థితిగా ఉండేటువంటిది కాదు. కాబట్టి మార్పు చెందేటువంటి దాన్ని లేక చేసుకున్నట్లయితే ఈ జన్మ కర్మ అనేటువంటిది ఇది నివారణమవుతుంది. ఎప్పుడు అంటే అజ్ఞాన మూలహరణం అన్నప్పుడు అజ్ఞానానికి మూలమైనటువంటిది ఏది ఇక్కడ పదార్థము అంటే అజ్ఞానమునకు మూలమైనటువంటిది జ్ఞానమే. కాబట్టి ఆ జ్ఞానము మరి అజ్ఞానానికి మూలమైనటువంటిది ఏ జ్ఞానం అన్నదో ఆ జ్ఞానమే ఆత్మ బ్రహ్మము అని చెప్పుకున్నాము కదా. అదే దాని అందు అది నివారణ కావాలంటే అది సంహారణ, అది మూలహరణం, అజ్ఞాన మూలహరణం. అది హరించబడాలంటే అది గురుముఖత, గురువు ద్వారానే అది హరించబడుతుంది. కాబట్టి జ్ఞానము నేననొక్కటే జ్ఞానము నన్ను వేరటంచు కనబోకు సుమి, జ్ఞానము వచ్చును పోవును జ్ఞానాతీతంబు తాను గాంచిన దాకన్ అంటున్నాడు. కాబట్టి అలాంటి జ్ఞానం అనేటువంటిది ఆత్మ అనేటువంటిది ఎప్పుడైతే నేననేటువంటి అహం పదార్థము రహితమవుతుందో అప్పుడే అది మూలహరణం, జన్మ కర్మ అనేటువంటివి నివారణమవుతుంది. జనన మరణాలు అనేటువంటివి లేకపోతున్నాయి. అవి ఎత్తటానికి పుట్టి చచ్చటానికి తానే లేకపోతున్నాడు కాబట్టి, పుట్టి చచ్చేటువంటి వాడు తానే లేకపోతున్నాడు కాబట్టి తాను లేనప్పుడే అది జన్మరాహిత్య స్థితి అని ఈ శ్లోకము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై.